రాష్ట్రం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యం. బాపట్ల పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తెన్నేటి కృష్ణ ప్రసాద్. బాపట్ల జిల్లా సంతమాగులూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక శాసనసభ్యుడు గొట్టిపాటి రవికుమార్తో కలిసి ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణ ప్రసాద్, ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
ఈరోజు సంతమాగులూరు గ్రామంలో ఘన స్వాగతం పలుకుతున్నారు ప్రజలంతా. టీడీపీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులము ఇద్దరం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి గారు రవికుమార్ గారు, నేను టి కృష్ణప్రసాద్ ఎంపీ అభ్యర్థి ఇక్కడికి వచ్చేసరికి ఎంత ఆనందంగా ఉందంటే, అందరూ మళ్ళీ ఇంకొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలని అందరూ కోరుకుంటున్నారు. పెద్ద ఎత్తున ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఏ మాత్రము నాకు డౌట్ లేదు. ప్రజలు కోరుకుంటున్నది సురక్షితం కోరుకుంటున్నారు, సంక్షేమం కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు, ప్రగతి కోరుకుంటున్నారు. అంతేగాని సమస్యలు కోరుకుంటలేరు. ఈ నాసిరక బ్రాండీ కానీ నాసిరక మద్యం ఎవరు కోరుకోవట్లేదు. బేసికలీ ఆరోగ్యం కావాలని కోరుకుంటున్నారు, సంక్షేమం కావాలని కోరుకున్నారు. మీరందరూ దయచేసి సంక్షేమం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి, అభివృద్ధి గురించి ఎదురు చూస్తున్నారు కాబట్టి, ప్రగతి కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి, మన ప్రియతమ తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారితో ఇది సాధ్యమవుతుంది. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగా జరగాలి అంటే మరి గొట్టిపాటి రవికుమార్ గారు మళ్ళీ ప్రతిసారి అలవాటు ప్రకారంగా ఆయన చాలా చాలా పెద్ద మెజారిటీతో గెలుస్తూనే వచ్చినారు. ఈసారి కూడా మీ బ్లెస్సింగ్స్ తోని ఆయన మళ్ళీ పెద్ద మెజారిటీతో గెలవాలని మీరు సహకరించాలని కోరుతున్నాను. నేను.